అమ్మా, మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా, నేను ఇప్పుడు వికలాంగుల గురించి మాట్లాడుతున్నానంటే ఇప్పటికిప్పుడు మాట్లాడతలేను తల్లి. నాకు తెలిసి 18 ఏళ్ళుగా వికలాంగుల పెన్షన్ పెంచాలని పోరాటం చేస్తున్నా. 18 ఏళ్ల క్రితం వికలాంగుల పెన్షన్ 200 రోజుల నుంచి అవి పెరగడం కోసం కొట్లాడుతున్నా నేను. వృద్ధుల వితంతుల కోసం 2013 నుంచి నేను కొట్లాడుతున్నా. 2013 కంటే ముందు 200 పెన్షన్ ఉన్న రోజుల నుంచి నేను పోరాటం చేస్తున్నా. పెన్షన్ గురించి పోరాటం జరిగినంత కాలం పెన్షన్ పెరగలే, అట్లా ఆగిపోయినాయి. కానీ పెన్షన్ల గురించి ఎప్పుడైతే పోరాటం జరిగిందో అప్పుడే పెరుగుతూ వచ్చేసినాయి. అందుకు మీకు ఒక సాక్ష్యం చెప్తాను నేను. 2007లో కొంతమంది వికలాంగులు నా దగ్గరకు వచ్చి, అన్నా మా పెన్షన్ కోసం నువ్వు పోరాటం చేయమని అన్నారు. ఎంత కావాలని నేను అడిగా, 1500 రూపాయలని చెప్పేశారు. ఎంత ఇస్తున్నారని అడిగా, అప్పుడు 200 ఇస్తున్నా చెప్పారు. 200 ఇస్తున్న రోజుల్లో 1500 సాధించమని చెప్పి నాకు పోరాటం నాకు చెప్పారు. నేను వాళ్ళకు హామీ ఇచ్చా, తప్పకుండా నేను ఎమ్మెల్యేని కాకపోయినా, నేను మంత్రిని కాకపోయినా, నేను ఏ రాజకీయ నాయకుడిని కాకపోయినా నా వంతుగా మీ పెన్షన్ 1500 సాధించడం కోసం పోరాటం చేస్తానని చెప్పి మాట ఇచ్చా. ఆ మాట నిలబెట్టుకోవడానికి ఇప్పుడు కాదు తల్లులారా, ఇప్పుడు కాదు తల్లులారా, 2007 నవంబర్ 26న లక్షలాది మంది వికలాంగులతో సభ పెట్టి హైదరాబాద్ లో. ఎందుకంటే వాళ్ళ తరఫున అడిగేటోళ్ళు లేరు. కళ్ళు లేని వాళ్ళు ఏడికొస్తారు లేని పార్టీలు భావించుకున్నాయి. కళ్ళు లేని వాళ్ళు, చూపు లేని వాళ్ళు ఏమంటారులే, చేతులు లేని ఏమంటారులే, నోరు లేని వాళ్ళు ఏం మాట్లాడతారులే అని చెప్పి వాళ్ళు భావించుకొని చిన్న చూపు చూశారు. అట్లా 200 పెన్షన్ ని 1500 సాధించడం కోసం పోరాటం మొదలు పెట్టారు. ఆ పోరాటానికి దిగొచ్చిన రాజశేఖర్ గారు 500 రూపాయలు ఒప్పుకున్నాడు. 500 రూపాయలు అమలు చేయకపోతే నేను తిండి మానేసి నిరాహార చేశా. 500 రూపాయలు అమలు జరిగినాయి. అంటే 200 నుంచి 500 తీసుకొచ్చాం. 500 1500 కావాలని చెప్పి మళ్ళీ డిమాండ్ చేసి మళ్ళీ ఉద్యమాలు చేశా. ఆ ఉద్యమాల ఫలితం వల్ల చంద్రబాబు సహా అన్ని పార్టీల లీడర్లందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి వాళ్ళని ఒప్పించా. ఆ ఒప్పించిన ఫలితం వల్ల కేసీఆర్ ఇక్కడ చంద్రబాబు తెలంగాణ వచ్చిన వెంటనే 1500 ఇచ్చాడు. అటు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయి ఆయన 1500 ఇచ్చేసాడు. అంటే నాకు ఏం చెప్పిండో అక్కడి దాకా తీసుకొచ్చాడు. 200 పెన్షన్ ఉన్న రోజు 2007, కానీ 2014 వచ్చినప్పటికి దాన్ని 1500 దాకా సాధించి పెట్టడానికి నా వంతు పాత్ర పోషించాడు. ఇక పోతే ఆ 1500 పెన్షన్ ని 3000 కావాలని చెప్పి మనం డిమాండ్ చేసుకుంటూ ముందుకు వచ్చా. ఇంతవరకు ఎవరు అడగలేదు. ఆ 3000 కోసం కొట్లాడుతున్న సమయంలో ఎన్నికలు వస్తే అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు నొప్పించి మీరు 3000 ఇస్తామని చెప్పండి అని చెప్పారు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు 3000 ఒప్పుకున్నారు. అప్పుడు కేసీఆర్ ఏమనుకున్నాడంటే ఈ వికలాంగులందరూ కాంగ్రెస్ ఓట్లు ఎత్తారని చెప్పి భయపడి నేను 3016 ఇస్తా అని చెప్పి 116 ఇస్తా అని చెప్పి ఈయన ఒప్పుకున్నాడు. గదే అమలు జరిగినాయి. ఆ 3000 నుంచి 6000 ఇస్తారు వాళ్ళు మన కొట్లాడినాను. అప్పుడు మన కేసీఆర్ ఒక 1000 పెంచి 4000 ఇచ్చాడు. కానీ 4000 కాడ ఆగద్దు, 6000 రావాల్సిందని చెప్పి కొట్లాడితే 6000 ఇస్తామని ఒప్పుకున్నారు. అది ఎందుకు ఇంత లేరు అడగడం కోసం వెళ్ళబోతున్నాను. ఇప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారు, దాన్ని అమలు చేయబోతున్నా.
అంటే నా తల్లులారా, ముఖ్యంగా నా వికలాంగుల వర్గానికి సంబంధించిన తల్లులారా, నా అన్నలారా, నా తమ్ములారా, నా చెల్లెలారా, నేను ఇప్పుడు వికలాంగుల గురించి మాట్లాడుతున్నానంటే ఈ రోజు మాట్లాడింది కాదని, 200 పెన్షన్ ఉన్న రోజుల్లో 2007 నుంచి నేను మాట్లాడుతూ కొట్లాడుతూ వస్తున్నానని, దాని ఫలితం వల్ల 500 పెరిగినాయని, తర్వాత దాన్ని 1000 తీసుకొచ్చామని, తర్వాత దాన్ని 3016 తీసుకొచ్చామని, తర్వాత 4000 తీసుకొచ్చామని, ఇప్పుడు 6000 అమలు చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నదని చెప్పడం కోసం హైదరాబాద్ లో సభ పెట్టబోతున్నా.